కట్టుకుంటే అన్ని బాగుంటాయి కదా, నాకు ఇష్టమైన కలర్ అనేది తీసుకున్నా.
సీరియల్
వస్తారా Guppedantha Manasu. Hi hello friends, welcome back to our channel AvaniVillageVlogs. Video చూస్తున్న వాళ్ళంతా ఎలా ఉన్నారబ్బా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేమైతే చాలా చాలా బాగున్నాము అబ్బా. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే మా ఆడపిల్లలు అయితే వాళ్ళ మొగునీళ్ళకైతే వెళ్తున్నారబ్బా. మీకు చూపిస్తాను. ఇంకా వస్తారకైతే పట్టీలు కడాలు తెచ్చినాడు వాళ్ళ మామ, చూపిస్తాను. ఏమ్మాయి రిషి ఊరు పోతావా? ఊరు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. హాయ్ అనగా హాయ్ అనడి. లేదా బండగట్టల అబ్బాయి ఇంకా పూల కంటలకైతే పట్టీలు కడాలు వసుధారకైతే తెచ్చినారు. ఏం వస్తారు నా దుగుసిన పెట్టుకునేవే? మరి సంగ వేరే కమలా ఆ బెక్కలేదు ఇంకా పాకమలా చలి పెడుతుంది చిక్కు.
బాయ్.
పోయిరా మరి సంగ పిల్లలు.
పోతాం చీర అప్పుడే మా
సో ఫ్రెండ్స్, బండగ టైం అయితే వెళ్తుంది. ఇంకా
నిదానంగా పోండి.
మరి సంగ ఎక్కు.
వరుణా మామ వేస్తాం ఇంకా.
ఫోన్ మన సంఘం వాళ్ళు చూడే నువ్వు వస్తులే దూరం.
వా సుధీర్గాడు
అది అది కొడతా, అది కొడతా.
సుధీర్గాడు బండి ఎక్కుతాడు.
పదములే.
వా తాత పోదామంటాడు. బాయ్ అప్పు రిషి, రిషి బాయ్ అప్పు, బాయ్ అప్పు.
గాయడకొస్తుందిలే ఆడు వాని.
రిషి మరి సంగ నువ్వు మరి సంగ. ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళైతే పూలకంటకు వెళ్ళే వాళ్ళ ఇంకా వీళ్ళు కానీ పోతారు వాళ్ళ ఊరికి. ఇంకా బండగట్టలు అయితే ఇంకా ఊరికైతే వెళ్ళిపోయినారు. ఇప్పుడు పూలకంటి వాళ్ళు ఉన్నారు. వసుధారకైతే వాళ్ళ మామ పట్టీలు తెచ్చినాడు, కడాలు పట్టీలు. వసు
వస్తారా?
వసు ఇక్కడ వచ్చేసి సహస్ర, సహస్ర, సహస్ర హాయ్ ఇది సహస్ర ఓర్ సహస్ర ఇక్కడ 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 ఓ
ఎంత బ్రిటిష్ పిల్లలు
వసుధార. ఇక్కడ సహస్ర అనే అమ్మాయి, ఇక్కడ వచ్చేసి వసుధార. వాళ్ళ మామ పప్పి పెట్టినాడు. ఇంకా ఇది సహస్రకి ఎట్టాడు తెచ్చా పట్టీలు?
సహస్రకే.
సహస్ర అంటాను, వసుధార. సహస్ర కాదమ్మా, వసుధార. ఏమా బెక్క చాలా సప్ప గుసుకుని అప్పు బండగట్టావిడ వాళ్ళ అమ్మనింటే బండగట్టావిడ పెద్ద మనుషుల కాలు ఫోటో వేసుకొని కూసుకునేదే. అవేనా పట్టీలు కడాలు?
రెడీ చేసినాక పెడతావా కడాలు పట్టీలు? రెడీ చేసినాక పెడతావా?
తలాలు ఇవి 6 తలాలు, ఇవి 4 తలాలు.
ఏదో పట్టు పెద్ద కదా, పట్టు చిన్న కదా అది. రెడీ చేసినాక పెడతావా? రెడీ చేసినాక పెడతావా? సో ఫ్రెండ్స్, వసుధారకు తెచ్చిన గౌన్ అయితే ఇది చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఇట్లా ఉన్నందుకు క్లాత్ మెత్తగా ఉంటుంది పిల్లలు, కానీ ఇదైతే తెచ్చినాము మేమైతే. వసు ఇంకా వసు బట్టలేసుకో రా, గౌన్ వేసుకో వసుధారా, ముక్కుడు దారా. మన సంగబాబు ఊరికి పట్టీలు కడాలు అయితే వగలదాను వాటి ఏడుస్తావు నువ్వు. అనిపిలే కుట్లన్నీ వేయించినా లేదు మీ అమ్మ ఊరు మన సంగ లేపుజ్జి.
బుజ్జి బుజ్జిగా జిబ్బై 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 ఇవి పడితే ఇంకా పిల్లకి సరే అయిపోతుంది.
రెక్కలు బాగా కనబడతాయి చూడు సంధ్యక్క. లేదు లేదు లేదు.
అది నా పేరు నాకు పేరే.
ఏయ్
డ్రెస్
ఊరులు కాకా యా సండే చూడుగా ఏమ్మా రెక్కలుగా
బాయ్.
బాగుంటుంది. అలా వస్తారా? బాగుండదు ఇంకా చైనా వేసుకొని పో. ఇట్లా వచ్చింది పెద్దగా అయితే
వెళ్ళిన జుట్టు వేసింగా
ఇప్పుడే ఇంకా సరిపోయేదే.
కిందికి అయ్యేది.
అంత వదిలే
పాప వస్తుంది నీకు.
కాదు, అమ్మ వస్తుంది అంటే నువ్వు ఏమన్నా అమ్మర కాదు పాప వచ్చేది వస్తారా?
బాగుండదు.
ఇవే కదా కడాలు.
చిన్న రబ్బర్ బ్యాండ్ కడదైతే
సరే
ఏడుస్తుంది ఇది.
ఏమో పడుతుందంటే
సరే,
పైసలు
మామ పాట తీశాడు కదా.
కోసమా?
బస్ బస్ కడాలా.
మామూలుగా ఉండాలి.
సో ఫ్రెండ్స్, వసుధారకైతే వాళ్ళ మామ కడాలు పట్టీలు అయితే తెచ్చినాడు.
ఏం కన్ను చేస్తానా?
వసు వసురా
ఒత్తుకుంటాడుగా.
కాళ్ళ పెట్టాలా? అడిగి పెట్టాలా? కాళ్ళకి పెట్టాలా? కాళ్ళు చూడు.
దానిలో దేవుడే ఉండాలి.
ఇవి నాకు కొంత నీకోసం రావు పిల్లే. పాప ఏం డౌటే లేదు మరి పాపే ఫోన్ మరి పాపే డౌటే లేదు నీకు. నువ్వు వస్తావా? అవయ్య నాకు రావు.
గజ్జలు బాగాలేవని తెచ్చావు కదా.
వద్దురా.
లే అయ్యా ఏమే కళ
మామ పెళ్లి కూతురు చేశాడు కదా.
ఏయ్.
మామ పెళ్లి కూతురు చేశాడు కదా.
నీ కాళ్ళకి సంతోషమేనా అయిపోద్ది. మరి
చేశాడు కదా మామ, చేశాడు కదా పెళ్లి కూతుర్ని.
కాళ్ళకి నీకు సంతోషమేనా?
అవునే.
ఇవన్నీ మనిషి
లే మాప అవుతుందిలే చక్కనిలే.
లేవు ఆ పాప చేతిలో ఉన్న కూడా వేసిన.
వాగి పిల్లలు అట్లా దాంట్లో అట్లా చూడు గట్టి తిప్పుకునండి మీరు.
మొన్ననే అన్ని తీసిస్తే.
గిట్లేనా ఏలు లక్క నేను అన్నిటి తిప్పి పెడతాను. సట్ట బిడ్డలు పెట్టేవి తిని మర్రా
కొట్టుకునేదాన్ని నాకేం తెలుసు.
లే పిల్లలే
గజ్జలా లేదా అల్లాడేదానికి టిటి టిటి కొడుతుంది కార్లు.
కాలెట్ అంట చూడు. కడంబడ కడమ వాళ్ళ మామ తల్లి నాకు అట్లా
పట్టేమని
ఫస్ట్ పట్టీలు పెట్టినాక పెట్టాల
తీసుకురా పిల్ల అప్పుడే కొట్లాడతావు నువ్వు.
రాక.
దాంట్లో నీటి గడగదిన తెల్లగా కానొస్తట. కంప్యూటర్ కాదది.
అదేం కంప్యూటరా?
ఉన్నాడుగా తిరగద్దా?
బాగా వెళ్తావులే.
లేదు లేదు లేదు.
ఎవరు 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 ఎవరు
యా కమ్మ బాగా ఒప్పేది
అరసద్దు అరసద్దు అరసద్దు.
ఎవరు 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 ఎవరు
లేదంటే
ఇంక వద్దులే, గాడొకటి పడదు ఫోటో.
గట్టి వచ్చే.
సాధు దాంట్లో కాళ్ళు పట్టుకొని ఉన్నాడు ఆయన.
యా చెయ్యి తెచ్చుడుగా. బాయ్ ఫ్రెండ్స్ అంటే చెయ్యి తెచ్చలేదుగా.
ఎత్తుతుంది కమ్మలు పెట్టుకుని
యా బాయ్ అంటే చూడదుగా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా వసుధార వెళ్తుంది.
వసుగా ఏమో తల్లి
అవ్వా
వసు ఆ సీరియల్ ఉండే వసుధార అని
వసుగా వస్తారా గుప్పెడంత మనసు
గుప్పెడు ఎంత మనసులో పేరు పెట్టినారు కదండి అబ్బా
నమస్తే అక్కడిక్కడ
దడి చూడు చూస్తుంది పోడే దింపుగా.
వసుధార.
చేయి పెట్టుకునే
వసు గుప్పెడంత మనసు వస్తారా నువ్వు?
చేయి పెట్ట చేయి పెట్ట చేయి
రిసిదారు ఎవరు?
ఏ
పెట్ట.
రిసిదారా
వసుధార
ఋషిదారు పోయాడా మీ అన్న?
రిసిదారు ఎవరు?
ఋషి పోయాడా
ఆడా బాయ్ బాయ్
బాయ్ ఫ్రెండ్స్.
మీ అన్న పోయాడు ఋషుడు.
ఫ్రెండ్స్ అను, బాయ్ ఫ్రెండ్స్ అను, చెయ్యను చెయ్యను వసు బాయ్ అను, బాయ్ అను, బాయ్ అను, ఇట్లా ఇట్లా అను, ఇటు ఇటు అను, ఇటు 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 అట్ట అట్ట అట్ట.
యవ్వ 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 యవ్వ.
బాగుండదులే బుజ్జి, పేపర్ మీద మెత్తగా కనపడి చీర డిజైన్ బాగుండదు,
కట్టుకుంటే అన్ని బాగుంటాయి కదా. నాకు ఇష్టమైన కలర్ అనేది తీసుకుంటున్నా.
మెత్తగా ఉండదులే బట్ట సుంగులు కానీ బాగుండదే.
పట్టు చీరలు ఇంక అన్ని తీసుకుంటే దండుగా ఉన్నాయి. ఇంకా
మన చీర బుజ్జి ఆడ చూసి అట్లా కవర్లో నడు చూసి
కాదు కాదు, మన సబ్స్క్రైబర్స్ కానీ అందరూ కట్టుకుంటే చీర ఎలా అందరూ ఒకటేసారి కట్టుకునండి ఎలా ఉంటుందా అని చెప్పినారు.
అవసరం నీకు ఎట్లా ఉండదునే కట్టుకున్నాక బాగుంది.
అందరూ ఒకటేసారి కట్టుకోవాలంటే ఎవరు ఊర్ల కళ్ళు ఎవరు పని ఉన్నట్టు వాళ్ళు వెయ్యరే. ఇప్పుడు ఈ అమ్మ లాస్ట్ ఉండదు, ఈ అమ్మ కట్టుకునే చూడు బాగుంటుంది చీర డిజైన్ కానీ బాగుంటది.
అందుకనే చెప్పండి అట్లే ఎలా ఉందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి అని చెప్పండి.
ఫ్రెండ్స్ ఇది కవర్ లో ఉన్నప్పుడు మేము కూడా ఇట్లా చీర బుజ్జి చూసుకోలేదు, చూడలేదు.
ప్రతి ఒక్కరు ఇదే డిజైనే చూడండి.
కామెంట్ లో కూడా అడుగుతున్నారు చీర అందరు కట్టుకొని చూపియండి అని. అందరైతే ఎవరి పనుల మీద వాళ్ళు భర్త వాళ్ళు ఊరికి పోయినారు అబ్బాయి.
ఫోన్ మాట్లాడుతున్నా, ఫోన్.
ఈ అమ్మ కోరికలు టైం అంటే ఈ రోజు వెళ్తుంది. అమ్మ కట్టుకుంది చీర అయితే మెత్తగా ఉంది, బాగుంది, మంచిగానే ఉంది. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇద్దరు కోడళ్ళకి అయితే పింక్ కలర్ డ్రెస్ తెచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు అక్కడ పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నారు కదా. వసు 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 యాదా ఏంలే.
ఏ ఫుడ్ ఎంటకలాగా లేదు. సో ఫ్రెండ్స్ గా ఏ టైం నోట్లోనే వేలు పెట్టుకోవాలంట చూడండి. సహస్ర సహస్ర సహస్ర
ఎంతమంది కోడండ్లు చూడు నీకు. వాళ్ళ అమ్మలే ఆడపిల్లలు అనుకుంటే ఈ కోడండ్లు కానీ దండిగా నీకు.
బాయ్ చెప్పు. సబ్స్క్రైబర్స్ అందరూ నిన్ను అడుగుతారు కామెంట్లో సహస్రని ఏలు తీయండి,
హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ అను, హాయ్ అను.
ఏలు పెట్టద్దండి, నోట్లోకి ఏలు పెట్టినద్దండి సహస్ర అని కామెంట్ చేస్తారు. చెప్పు, హాయ్ చెప్పు, పెట్టుకో పెట్టుకో పెట్టుకొని ఇప్పటి నుంచి అని చెప్పు.
సహస్రం నోట్లోకి వెళ్ళి పెట్టుకుంటే ఉండలేదు. ఆడ సహస్రగా
సో ఇది చూడండి ఈరోజు వీడియో.
సహస్రాడు చెప్పుగా.
ఇంకా వాళ్ళు మా పాప వాళ్ళు బావ అందరు రెడీ అయిపోయినారు. ఇంకా ఇంకో చిన్న పాప అయితే ముందే వెళ్ళిపోయింది. నేను అంగడి దగ్గర ఉన్నారులేండి, అంగడి దగ్గర ఉన్నప్పుడు వెళ్ళిపోయినారు వాళ్ళు.
బస్సు పట్టీలు తీసుకుందిరా, పట్టీలు అవునా?
మొత్తానికైతే ఈరోజు ఇంక అందరూ వెళ్ళిపోతున్నారు అబ్బా. మన ఇల్లు అనేది మొత్తంగా సప్పగా అయిపోతుంది ఈరోజు.
పోచిపోయింది, ఆ పోచిపోయింది, ఆ చిలుకపోయింది.
ఇంకా అంతా రెడీ అయినారు. ఇంకా మొత్తానికైతే నాకు నచ్చింది అంతా మొత్తం పింక్ కలరే.
ఏమన్నా ఊర్లే వాళ్ళ మస్తు అయిపోయింది.
అందుకని మన షెడ్ కానీ పింక్ కలర్ కొట్టించినాం, వాళ్ళ డ్రెస్సులు కానీ పింక్ కలర్ ఉన్నాయి చూడండి. సో ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఇది. ఇంకా లేట్ అవుతుంది, పోతారా బాబా?
పోతాం బావా.
సరే పోండి మరి, మన సంగతి నాకు ఫోన్ చేయండి.
సరే సరే బా.
సో ఫ్రెండ్స్ లేట్ అయింది కదా, మా అవుతుందిలే అమ్మ, ఏం లేపజీ
మరి అక్క
పోండి మన సంగతి పోండి.
బాయ్ చెప్పు మామ పైన.
నాకు ఫోన్ చేయండి బుజ్జి.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
చెప్పు బాయ్ చెప్పు బాయ్.
బాయ్ బాయ్ నువ్వు బాయ్ బాయ్ అను. ఏ అది అడగుండొచ్చు, నువ్వు తీసుకోబ్బా.
వందలా ఉంది
పోతాందే
బాయ్ బాయ్ సంగమాని.
అవా పోతాం. బావా పోతాం బావా.
పేరండి బాబు మన సంగ నాకు ఫోన్ చేయి.
సరే సరే బా.
ఓకే.
లేట్ అవుతుంది.
రాబుజే సలి అబ్బో తమ్మే వల్ల
రామజీ. <laughs>
చెప్పులు అబుజ్జి చెప్పులు.
బుజ్జి.
నీ బిడ్డ ఏమాతో
ఏయ్.
బండి స్టార్ట్ చేసిందని కడుపులో వస్తుంది.
కారు పల్లవా మరే వేసుకున్నామ్మా. బాయ్ బాయ్ వస్తారా? బాయ్.
తమన్నా వదినే.
ఏమన్నారు సంగ సంగ పెట్టుకో.
పెద్దక్క తమవ్వా మరి అక్క
మీ అవ్వకి చెప్తావా? సరే సరే, మీ అమ్మ మామ చెప్పు.
చెప్పే అందరు ముందర చెప్పే.
అలా మా అమ్మకి అవ్వకి మీ పెద్దమ్మకి చెప్పు. సరే, మీ పెద్దమ్మలకి ఆడ.
తమక్క.
చాలా గల్ల గల్ల.